చాలా మంది పీరియడ్ టైంలో కూడా పూజ చేస్తామని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు పీరియడ్ టైమ్స్లో దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చా? అసలు పూజలు చేయొచ్చా?
పీరియడ్స్లో జరిగేది ఏంటమ్మా? పీరియడ్స్లో ఏం జరుగుతుంది? శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాలన్నీ వాష్ అవుట్ అవుతూ ఉంటాయి. మనం మామూలుగా నిత్యకృత్యంగా కూడా మనం మాలిన్యాలను వాష్ చేసుకుంటాం, అవునా కాదా?
అవును అవును.
మనం లఘుశంక అంటాం అది కానీ, లేకపోతే రెండోది గురుశంక అంటే వన్ అండ్ టూ. అవి చేసినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుని వస్తామా రామా?
అవును, కడుక్కుని వస్తాము.
చాదస్తము, మడి, పూజ అవన్నీ పక్కన పెట్టండి. శుచి శుభ్రత కోసం కాళ్ళు కడుక్కుంటామా లేదా?
కడుక్కుంటాం.
వాష్ చేసుకుంటామా లేదా క్లీన్గా? ఇంకా పూర్వకాలం వాళ్ళు ఎట్లా ఉన్నా వీళ్ళు పల్లెటూరు వాళ్ళని వెక్కిరిస్తారు, కానీ ఈ రోజుల్లో అక్కడ శానిటైజర్స్ పెడతారు, సోప్స్ పెడతారు, వెళ్ళి బాత్రూమ్కి వెళ్తే కూడా చక్కగా అన్నీ కడుక్కుని వచ్చేట ఏర్పాట్లు చేస్తున్నారు.
అవును అవును.
మీరు అటువంటి దానికే ఇంత క్లెన్లీనెస్ గురించి తాపత్రయపడుతూ ఉంటే, అంతకన్నా భయంకరమైనటువంటి మాలిన్యాలు శరీరంలోంచి బయటకు వస్తూ ఉన్నప్పుడు క్లెన్లీనెస్ పాటించాలా వద్దా?
అవును.
ఆ పాటించేటప్పుడు కొన్ని విషయాల్లో మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. పీరియడ్స్ టైంలో శారీరకంగా మానసికంగా బలహీనంగా ఉంటారు ఆడవాళ్ళు.
అవును, చాలా
ఎంత చికాకుగా ఉంటుందో ఆడవాళ్ళకి తెలుసు,
అవును, చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి,
మూడీగా ఉంటారు. ఆ సంగతిని కార్పొరేట్ ఆఫీసుల్లో ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా మాట్లాడే స్వేచ్ఛ ఉన్న వాళ్ళు ఏమంటారు? ఎవరన్నా వాళ్ళ కొలీగ్, లేడీ కొలీగ్ గనక కొంచెం ఇరిటేషన్ ఇరిటేటింగ్గా కనిపించినట్టయితే మేబీ she is down అంటారు.
అవును. <chuckles>
అంటే ఏమిటి అర్థం? ఆ అమ్మాయికి పీరియడ్స్లో ఉంది, చికాగ్గా ఉంది, let's not talk to her అని. మరి అట్లాంటిది నార్మల్ వ్యవహారాలకే ఈ డిస్టర్బెన్స్, ఇరిటేషన్ కలిగిస్తూ ఉంటే ఆధ్యాత్మిక విషయాలకి ఎంత డిస్టర్బెన్స్ ఉంటుంది? పైగా అప్పుడు ఏది చేసినా చాలా పెద్ద తీవ్రంగా ఉంటుంది. కనుక శరీరము మనసు రెండు తట్టుకోవాలి అంటే అవి తట్టుకునే స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే చేయాలి తప్ప అవి తట్టుకోలేని స్థితిలో ఉంటే చేయకూడదు. కనుక ఆ సమయంలో విశ్రాంతినివ్వండి అని చెప్ప శారీరకంగా మానసికంగా విశ్రాంతి ఇవ్వడం కోసం చెప్పబడింది. శుభ్రత కోసం కూడా చెప్పబడింది.
అవును.
శౌచం చాలా ప్రధానం.
అవును.
ఇప్పుడు అలా గనక ఉన్నట్టయితే ఆ సమయాల్లో ఎటువంటి ఉద్వేగాలు, ఉద్రేకాలు వీటన్నిటికీ వెళ్లకుండా ఉండడానికి మనం ఏర్పాట్లు చేసుకున్నాం. పూజ చేసేటప్పుడు ఏం జరుగుతుంది? ఆధ్యాత్మికమైనటువంటి శక్తి మనకు వస్తుందని కదా పూజ చేస్తున్నాం, లేకపోతే ఊరికే చేయట్లేదు కదా.
అవును.
అటువంటి శక్తిని తట్టుకోగలిగిన స్థితి శరీరానికి ఉందో లేదో. మామూలుగా జ్వరము అది ఏమన్నా వ్యాధి వచ్చి తగ్గిందనుకోండి, అప్పుడు అటువంటి వాళ్ళకి ఏదన్నా చెప్తుంటే వాళ్ళు కొంచెం బలహీనంగా ఉన్నారండి, ఇప్పుడు చెప్పకండి వాళ్ళకంటారు
అవును. వాళ్ళు తీసుకునేంత ఎనర్జీ వాళ్ళకి లేదని చెప్తారు.
లేదని. మరి ఈ పీరియడ్స్ టైంలో అలా ఎనర్జీ తక్కువ ఉన్న టైంలో భగవత్ చైతన్యం లాంటి స్పిరిచువల్ శక్తి వచ్చి పడితే శరీరం తట్టుకోలేకపోతే అందుకని విశ్రాంతినివ్వమని చెప్పారు. కొంతమంది ఉన్నారు, మేము చేస్తామండి మాకేం అవ్వలేదు.
అవును
అవదండి, నేను ఇంట్లో పెట్టుకున్న మొక్క ఒక్కరోజు నీళ్లు పోయకపోతే ఎండిపోతుంది. అడవిలో మొక్కలేమో అవవే.
అవును.
ఒకసారి ఇదే అక్బర్ బీర్బల్కు కథ చెప్తారు, తెలుసా మీకు ఈ కథ?
<chuckles> లేదమ్మా, తెలీదు.
అందులో ఒకసారి అక్బర్ అన్నట్ట, ఈ అడవి చూడు అక్కడ బయట ఎన్నో రకాలైనటువంటి వాళ్ళ పర్యటనకు వెడుతూ ఉంటే చెట్టు కింద ఒక స్త్రీ ప్రసవించి వెంటనే బిడ్డను పక్కన పెట్టుకుని పనిచేసుకుంటోందిట. మన అంతఃపురంలో స్త్రీలకి ఎందుకు ఇంత కష్టపడి వాళ్ళందరికీ ఇన్ని ఏర్పాట్లు చేస్తున్నాము, వాళ్ళల్లా హాయిగా ఉండొచ్చు కదా అన్నాడు. బీర్బల్ ఏం మాట్లాడలా. మర్నాడు ఆయనకి ఇష్టమైనటువంటి ఉద్యా ఉద్యానవనంలో చెట్లకి నీళ్లు పోయకుండా ఆపాడు. వాడిపోయినాయి. అక్బర్ వచ్చి ఏమిటి ఇట్లా అయిందన్న. అదేమిటండి అడవిలో చెట్లకి నీళ్లు పోయకపోయినా బతుకుతున్నాయి కదా, ఉద్యానవనంలో ఎందుకు పోయాలి అన్నాడు.
<chuckles>
అంచేత ఎవరికో ఏదో జరగలేదు గనక అందరికీ జరగదు అని అనుకోలేం కదా. మన నీళ్లు పోయకపోయినా మన ఇంట్లో మన తోటలో ఉన్నవి కూడా కొన్ని మొండిగా బతుకుతాయి, కొన్నేమో చచ్చిపోతాయి. అందుకని మనకి వాటిని టెస్ట్ చేసి ఏది బతుకుతుంది ఏది చచ్చిపోతుంది అని చూసే ఓపిక లేక అన్నిటికీ నీళ్లు పోస్తాం. అలాగే ఈ పరిస్థితికి ఎవరు తట్టుకుంటారు ఎవరు తట్టుకోలేరు అని పరిశీలించి పరిశోధించి ఇలాంటివన్నీ చెప్తారే, అవన్నీ చేసే బదులు అందరూ ఇన్ జనరల్గా ఇట్లా ఉండండి అంటాం.
<laughs>
ఎక్సెప్షన్ కేసెస్ ఎప్పుడూ ఉంటాయి కదా.
సో ఇప్పటి వరకు ఓకే, కానీ కొంతమంది పీరియడ్స్లో అమ్మవారి టెంపుల్కి వెళ్తారు, ఇంకొంతమంది థర్డ్ డేనే కదా, ఫిఫ్త్ డే, బేసిక్గా ఫైవ్ డేస్ పీరియడ్స్ అనుకోండి అమ్మా, ఫోర్త్ డేకి ఫిఫ్త్ డేకి వెళ్ళొచ్చు అంటారు అసలు?
ఫోర్త్ డేకి దూరంగా ఉండొచ్చు కానీ ఫిఫ్త్ డే నుంచి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు అంటారు.
ఎందుకు అంటే ఇప్పుడు నాకేమీ అయిపోయింది ఏమీ లేదు కదా అని అనుకున్నా ప్రారంభమైన తర్వాత మూడు రోజులు దాని ప్రభావం ఉంటుందంటారు.
బాడీ పెయిన్స్ ఉంటాయి, క్రాంప్స్ ఉంటాయి, ఫ్లో అలాగే ఉంటుంది.
ఫ్లో ఫ్లో అన్నది ఎంత ఉంటుంది అన్నది కాన్స్టిట్యూషన్ బట్టి ఉంటుంది. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఐదారు రోజులు ఉంటుంది, కొంతమందికి మూడు రోజులు ఉంటుంది.
అవును, ఆ పర్సన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి త్రీ డేస్కే ఆగిపోతుంది.
ఏది ఏమైనా అదే అంటే ఎన్ని రోజులున్నా కాన్స్టిట్యూషన్ బట్టి, మీరు తినే ఆహారాన్ని బట్టి, మీరు చేసే పనులను బట్టి, మీ మానసిక స్థితిని బట్టి, మీరు మెంటల్గా పడేటటువంటి స్ట్రెస్ని బట్టి
అవును, మన థింకింగ్ని బట్టి, మనం మనం మెంటల్గా స్ట్రాంగ్ ఉంటే అది ఓకే.
అది ఇవన్నీ ఉంటాయి. కనుక అవన్నీ కూడా అందరికీ ప్రతి ఇండివిజువల్ కేసుని తీసుకోలేరు కనుక జనరలైజ్ చేసి చెప్పేది ఏమిటంటే ప్రారంభమైనప్పటి నుంచి మూడు రోజులు దాని ప్రభావం ఉంటుంది కనుక మూడు రోజులు విశ్రాంతిగా ఉండండి అన్నారు.
సో ఇది ఓకే. కొంతమంది టెంపుల్స్కి ఏదైనా విజిట్స్ పెట్టుకుంటారు, సో వెళ్ళిన తర్వాత పీరియడ్స్ వస్తాయి, మరి అలాంటప్పుడు?
అమ్మా పీరియడ్స్ అని తెలిసినప్పుడు వెళ్ళకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
<chuckles>
అది మొదటి ప్రధానమైనటువంటి అంశం. నూటికి తొంభై శాతం మంది ఆడవాళ్ళకి మెనోపాజ్, ప్రీ మెనోపాజ్ టైంలో తప్ప మిగిలిన సమయాల్లో తమకి పీరియడ్స్ ఎప్పుడు వస్తాయో తెలుసు డేట్ ప్రకారం.
తెలుస్తుంది, తెలుస్తుంది,
ఒకవేళ ఎప్పుడన్నా తేడా ఉన్నా శరీరంలో మార్పు చెప్తుంది, ఏమిటి ఈసారి త్వరగా వచ్చేట్టుంది, బాడీలో మార్పులు ఇలా ఉన్నాయి అని.
అవును. కొంతమందికి మరి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి.
అది అలాంటి ఉన్నటువంటి వాళ్ళు ప్లాన్ చేసుకోకూడదు.
హ్మ్.
ఈ ఇర్రెగ్యులర్గా ఉన్నవాళ్ళు లేదా అనుకోకుండా కూడా ఒక్కోసారి రావచ్చు, ఏ ఇండికేషను లేకుండా. అట్లా గనక వచ్చినట్టయితే ఎక్కడ ఉండగా వీళ్ళు తనకి పీరియడ్స్ వచ్చాయని గుర్తించారో అప్పుడు వెనక్కి వచ్చేయాలి.
సో చాలా మంది టెంపుల్కి వెళ్ళే ముందు ఇలాంటి ఫంక్షన్స్ ఉన్నా కూడా టాబ్లెట్స్ వేసుకుని ఆపుకుంటారు.
తప్పేం లేదంటారు కానీ అది కూడా ఆరోగ్యానికి మంచిది కాదు.
హ్మ్.
కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రోజుల్లో మనకి మన ఆరోగ్యం కన్నా, చక్కగా జీవించటం కన్నా ఆర్భాటానికి, బయట ఎలా కనపడతామని మన గురించి ఇతరులు ఏమనుకుంటురా ఏమనుకుంటున్నారు అన్న దానికి ప్రాధాన్యం ఇస్తున్నాం.
అవును.
కానీ నా ఆరోగ్యం గురించి నేను ఇవ్వటం లేదు కదా.
హ్మ్. అవును.
ఎవరేమనుకుంటే ఏంటమ్మా, నేను ఆరోగ్యంగా ఉండాలి కదా.
అవును. రీసెంట్గా ఒక ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, అర్ధనారీశ్వర టెంపుల్లో నేను పీరియడ్స్లోనే కంపల్సరీ ప్రత్యేకంగా పూజ చేస్తాను. సో అలాంటి మాటలు ఇప్పుడు ఎవరైతే ఇలా ఉన్నారో వాళ్ళ మీద ఎటువంటి ఇంపాక్ట్ చూపిస్తాయి అసలు? అవి ఎలా రిసీవ్ చేసుకుంటారు?
నేను ఇందాక చెప్పాను కదమ్మా, మొండి మొక్కలు ఎక్కడైనా బతుకుతాయని ఆవిడికి ప్రభావం లేకపోవచ్చు, అందరికీ ఉంటాయి కదా.
హ్మ్. <laughs> హ్మ్. సో పాజిటివ్ సోల్స్ ఉంటే వాటి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో నెగిటివ్ సోల్స్ అనేవి అసలు పట్టించుకోదనమాట.
అసలు ఆవిడికి కూడా ఆ క్షణాన శారీరకంగా ఎటువంటి మార్పు లేకపోయి ఉండొచ్చు, కానీ ఆవిడ మెంటల్ అండ్ స్పిరిచువల్ హెల్త్ మాత్రం బాగా ఉండదు, అందులో అనుమానం ఏం లేదు.
హ్మ్.
ఇది చూసి ఆవిడికి నా మీద కోపం వస్తే రావచ్చు, రానియండి, నాకేం అభ్యంతరం లేదు.
హ్మ్.
ఆవిడ ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఎంత అధికారం ఉందో నాకు అంత అధికారమే ఉంది ఈ మాట చెప్పడానికి.
హ్మ్.
అర్థమైందా? వాక్ స్వాతంత్ర్యం ఉంది, నేను ఇట్లా చేస్తాను అని ఆవిడ చెప్పింది, అది తప్పు అని చెప్పే అధికారం నాకు కూడా ఉంది.
అవును. హ్మ్. అలా చేయకూడదు. హ్మ్.
కనుక నన్ను తప్పు పట్టే అవకాశం లేదు.
అవును. రెండు ఉంటాయి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం యాహ్!
కోపం వస్తే రానియండి, ఏమైంది? ఆవిడ అలా చేస్తున్నానంటే కొన్ని లక్షల మందికి కోపం వచ్చింది, కొన్ని లక్షల మంది నొచ్చుకున్నారు అది విని కదా.
హ్మ్. అవును.
మరి ఆ నొప్పి కన్నా నేనన్న మాటకు ఒక్కళ్ళు నొచ్చుకుంటే నాకేమిటిట, నష్టమేం లేదు, తప్పేం లేదు, ఏం లేదు.
అంతే. అంతే. ఓకే అమ్మ.
అది మాత్రం తప్పేనమ్మా. మంత్రపూతంగా ప్రతిష్టాపన చేసిన విగ్రహమా, ఊరికి ఇంట్లో బొమ్మ లాంటి విగ్రహమా నాకు తెలియదు.
హ్మ్.
ఎందుకంటే వివరం తెలియనప్పుడు నేనేం చెప్పలేను.
హ్మ్. అవును. అవును. కానీ అలా చేయడం అయితే తప్పు.
మామూలు బొమ్మ అయితే పట్టుకోవచ్చు అనుకోండి, మామూలు బొమ్మకేం సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ మంత్రపూతంగా ఆగమశాస్త్రాన్ని అనుసరించి
అక్కడ ప్రతిష్ఠిస్తే గనక ప్రాబ్లమ్.
ప్రతిష్ఠించిన విగ్రహం అయితే మాత్రం చేయడం తప్పు.
ఓకే.
ఇంకొక మాట ఇక్కడ చెప్తాను సందర్భం గనక.
హ్మ్.
ఏమి మేము ఆడవాళ్ళ ముట్టుకోకూడదా అంటారు. ఆడవాళ్ళే కదా, మగవాళ్ళు కూడా ముట్టుకోకూడదు.
ఓకే.
దానికి ప్రత్యేకంగా మూల విరాట్టును ముట్టుకోవడానికి ప్రత్యేకంగా ఒక శిక్షణ ఉంటుంది.
హ్మ్.
శిక్షణ ట్రైనింగ్ అప్పుడే కాదు, నిత్య జీవితంలో కూడా ఉండాలి.
హ్మ్.
అటువంటి వాళ్ళు కొన్ని నియమాలు పాటించి మూల విగ్రహాన్ని ముట్టుకో మూల విరాట్టుని మూల విరాట్టుని ముట్టుకుని అలంకారం చేయదలిచినటువంటి వాళ్ళు జీవితంలో అనేక నియమాలు పాటించాలి.
హ్మ్. హ్మ్.
మా నిత్య జీవితంలో మామూలుగా పాటించడం కాదు, విగ్రహాన్ని స్పృశించి అలంకారం చేయాలనుకున్న రోజున మరిన్ని నియమాలు పాటిస్తారు.
ఓకే.
అవి ఏం లేకుండా ఆడవాళ్ళు చేయకూడదా, బ్రాహ్మణులే చెయ్యాలా, వేరే వాళ్ళు చేయకూడదా, నేనెందుకు చేయకూడదు, ఇలా నువ్వు చేయొచ్చు.
ఉమ్. ఇవన్నీ వద్దు.
There is no doubt about it.
um.
నువ్వు కూడా చేయొచ్చు. పదేళ్ళు శిక్షణ తీసుకో, ఆ తర్వాత క్రమశిక్షణతో జీవితం గడుపు, నీకు కూడా అధికారం ఉంది.
ఉమ్. <laughs> తప్పకుండా చేయొచ్చు. అవును.
అవన్నీ పొందిన వాళ్ళు నేను చేయకూడదా ఆపరేషన్ అంటే ఎట్లా ఉంటుందో, నేను చేయకూడదా దేవుడికి అలంకారం చేయడం అనేది అట్లాగే ఉంటుంది.
ఉమ్. <laughs> అలాగే ఉంటుంది. <laughs> ఉమ్. యా.
దానికి సంబంధించిన శిక్షణ ప్రత్యేకంగా ఉండాలి, క్రమశిక్షణాయుతమైన జీవితం ఉండాలి.
ఉమ్.
ఆ ఆలయంలో పది మంది అర్చకులు ఉంటే కూడా, తిరుపతిలో ఎంతమంది అర్చకులు ఉంటారమ్మా?
అవును.
అందరూ వెళ్ళి మూల విరాటను ముట్టుకోరు.
అవును.
దాన్ని ముట్టుకోగలిగినటువంటి అధికారం ఉన్నవాళ్ళు, దానికి తగినటువంటి జీవన విధానం గడుపుతున్న వాళ్ళు వేరే ఉంటారు.
దానికి ఒక స్థాయి ఉంటుంది. అవును.
ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి.
అంతే.
కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
గాడిద పని గాడిద చేయాలి.
కుక్క అరవలేదని గాడిద అరిస్తే ఏమైంది?
ఉమ్. దాన్ని కొట్టారు.
అంచేత ఎవరి పని వాళ్ళు చేయాలి. ఆ పని నేను ఎందుకు చేయకూడదంటే you are not suppose to do, that's all.